ఓకేనా? రా కదలిరా అనే ఒక బహిరంగ సభల్ని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవనీయులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి పార్లమెంట్లో ఒక భారీ బహిరంగ సభ, 1,00,000 మందితో ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి, అన్యాయంగా ఆయన అరెస్ట్ చేసి తప్పుడు కేసుల్లో జైల్లో పెట్టిన తర్వాత మొదటిసారిగా ప్రజల్లోకి ఈ ప్రోగ్రాంతో రావాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాము కమలాపురం నియోజకవర్గం కమలాపురం కేంద్రంగా హెడ్ క్వార్టర్లో కమలాపురంలో రేపు అనగా 19వ తారీఖున మధ్యాహ్నం 1:30కి చంద్రబాబు నాయుడు గారు సిఎస్ఐ చర్చ్ మైదానంలో రా కదలిరా భారీ బహిరంగ సభ జరగబోతోంది. ఈ బహిరంగ సభకి ప్రొద్దుటూరు నియోజకవర్గం నుంచి దాదాపుగా 10,000 మందిని ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మేమందరము సమిష్టిగా 10,000 మందిని ఇక్కడి నుంచి సభకు తరలిస్తున్నాం. అలాగే కమలాపురం నియోజకవర్గం కమలాపురం మండలానికి సంబంధించి కోగటము దాని పరిసర గ్రామాల నుంచి కూడా ప్రత్యేకంగా నేను 2,500 మందిని అక్కడి నుంచి కూడా సమకూరుస్తున్నాం. మా ముఖ్య ఉద్దేశం ఒకటే, నేను గత 4 సంవత్సరాలుగా ఇన్ఛార్జిగా పనిచేసిన, ఏ రోజైనా బహిరంగ సభలు ఉన్నాయంటే మాకు కొన్ని వేల మంది వచ్చేవాళ్ళు. ఇప్పుడు మేము ఫోన్లు చేసి అందరి కార్యకర్తలను రమ్మని గతంలో అందరికీ తెలియజేసుకుంటా ప్రోగ్రాములు చేస్తున్నాం. కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి ఎటువంటి ఊపు వచ్చిందంటే ఆంధ్ర రాష్ట్రంలో మమ్మల్ని ఇంకా మేము దాదాపుగా ఇప్పటికి 400 వెహికల్స్, 50 బస్సులు, దాదాపుగా 1500 నుంచి 2000 వరకు మోటార్ సైకిళ్ళు మేము ఇప్పటిదాకా సమకూరిస్తే, ఇంకా మేము వస్తాము, మా వార్డుల్లో, మా పంచాయతీల్లో, లేకపోతే మా ఇంటి దగ్గర ఉండే వాళ్ళు మేము వస్తాం మీటింగు, మీరు వెహికల్స్ అరేంజ్ చేస్తున్నారా అని మా నాయకుల మీద ఒత్తిడితో మా నాయకులు ఎవరన్నా ఫోన్ చేస్తే వాళ్ళకి రాసుకునే తర్వాత మళ్ళీ కరెక్షన్లు చేయనీకే మాకు సరిపోతుంది. 10 మంది వస్తామని చెప్తారు, నెక్స్ట్ 20 అంటున్నారు, 20 నుంచి 30 అంటున్నారు, 40 మంది వస్తామంటున్నారు. అంటే సంఖ్య పెరుగుతా పోతుంది. అంటే ఇది ఇండికేషన్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం 2024లో రాబోతుంది. దానికోసం అని చెప్పేసి ప్రజలు కూడా ఆయనను అన్యాయంగా జైల్లో పెట్టినారు, ఒకసారి వచ్చి ఆయనను చూడాలా, ఆయన చెప్పే మాటలు వినాలా అని వస్తున్నారు. ఇది వైకాపా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి మొదటి పడిపోతుందనే దానికి ఇది తొలి మెట్టు. కడప జిల్లా నుంచే జగన్మోహన్ రెడ్డి గారి పతనం, వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం పతనం స్టార్ట్ కాబోతోంది. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకు, అలాగే జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, నందమూరి అభిమానులకు, నారా కుటుంబ అభిమానులకు అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, రేపు ఉదయం 11 గంటలకల్లా వైఎంఆర్ కాలనీలో ఉన్నటువంటి మా ఇంటి దగ్గరికి వస్తే ఇక్కడ నుంచే వాహన సదుపాయం ఏర్పాటు చేసినాం. అలాగే ఇక్కడనే భోజనాలు ఏర్పాటు చేసినాం. ఇక్కడే భోజనం చేసుకొని అందరం 12, 12:30కి ఇక్కడ నుంచి బయలుదేరి 1:30 కల్లా మనము కమలాపురంలో సభా ప్రాంగణానికి చేరుకుందామనేటట్టుగా నాయకులు అందరం కలిసి నిర్ణయం తీసుకున్నాం. రేపు తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు, కార్యకర్తలు అందరికీ విజ్ఞప్తి చేస్తానా, మా ఇంటి దగ్గరికి రేపు 11 గంటలకల్లా అందరూ రండి. అందరము భోజనం చేసేసుకొని మీటింగ్కు వెళ్ళి సభను జయప్రదం చేద్దాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు గారు.